ఏపీలో పథకాలపై కోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున ప్రభుత్వ పథకాల అమలుకు నిధులను విడుదల నిలిపివేయాలంటూ కూడా ఈసీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే ఆ ఆదేశాలను సవాల్ చేస్తూ ఏపీ హైకోర్టులో వైసీపీ నేతలు లంచ్ మోషన్ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై సుమారు 5 గంటల పాటు న్యాయస్థానం విచారణ చేపట్టింది. ఈ మేరకు నిధుల విడుదల విషయంలో మరోసారి ఈసీకి విజ్ఞప్తి చేయాలని ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. అదేవిధంగా ఈసీ అభ్యంతరాలకు సమాధానం ఇవ్వాలని స్పష్టం చేసింది. దీంతో ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పుని రిజర్వ్ చేసింది. కాగా రాష్ట్రంలో ఎన్నికల కోడ్ రాకముందే జనవరి మార్చి మధ్య కాలంలో ఆయా పథకాలకు అప్పుడే నిధులు విడుదల చేయకుండా ఎన్నికలకు కొన్ని రోజుల ముందు ఎలా నిధులు విడుదల చేస్తారని కోర్టు ప్రభుత్వం తరపు న్యాయవాదిని అయితే ప్రశ్నించింది. దీంతో ఈసీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున నిధుల విడుదలకు అవకాశం లేదని ఈసీ స్పష్టం చేసింది. అందుకు ప్రభుత్వం నుంచి తరపు న్యాయవాది బదులిస్తూ తాము కొత్త పథకాలు ప్రకటించడం లేదని, ఎప్పటి నుంచో నడుస్తున్న పథకాలకు మాత్రమే నిధులు విడుదల చేయాలనుకుంటున్నామని వాదించారు. ఇందుకు ఈసీ తరపు న్యాయవాది స్పందిస్తూ ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యాక జూన్ 6న నిధులు విడుదల చేసుకోవాలని గతంలోనే సూచించామని, ఇప్పుడు కూడా అదే విషయం చెబుతున్నామని కోర్టుకు తెలిపారు. అనంతరం కోర్టు తదుపరి విచారణను వాయిదా వేసింది. త్వరలోనే దీనికి సంబంధించి తీర్పు అయితే రానుంది.